మరి ఈరోజు మనం చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం టౌన్ లో గల న్యాయవాదులు చేస్తున్నటువంటి దీక్షకు మద్దతుగా వచ్చిన నాయకుల్ని అందరినీ కూడా మనం చూడడం జరిగింది. ఏదైతే AP ల్యాండ్ టైట్లింగ్ చట్టం 2022ని వెంటనే రద్దు చేయాలి అని చెప్పి ఇక్కడ ఉన్న న్యాయవాదులందరూ కూడా ఈ యొక్క నిరసన దీక్ష చేయడం జరిగింది. మనం అసలు ఈ చట్టం ఏంటి, దాన్ని మనం ఎందుకు రద్దు చేయాలి, దానివల్ల నష్టం ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి అనే విషయాన్ని మన న్యాయవాదులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు ఏదైతే మీరు ఇక్కడ నిరసన దీక్షకు దిగారు, ఆ దీక్షకు సంబంధించి ఏదైతే ఈ AP ల్యాండ్ టైట్లింగ్ చట్టం దానివల్ల వచ్చే నష్టం ఏంటి అనేది దయచేసి వివరించండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్టోబర్ 30వ తారీఖున తీసుకొచ్చిన AP ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది ప్రజా వ్యతిరేక చట్టం, రైతు వ్యతిరేక చట్టం. అసలు ఇది ఒక నల్ల చట్టం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా డిస్ప్యూట్ ఇద్దరు వ్యక్తుల మధ్య ల్యాండ్కి సంబంధించిన డిస్ప్యూట్ అరైజ్ అయితే, ఒక తగువ వస్తే అల్టిమేట్గా మనం ఎక్కడికి వెళ్తాం? కోర్టుకు వెళ్తాం. న్యాయం కోసం కోర్టుకు వెళ్ళి వాదోపవాదనల తర్వాత న్యాయమూర్తి గారు తీర్పునిస్తారు. దాని ద్వారా ఆ సమస్య అక్కడితో సద్దుమణుగుతుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం న్యాయ వ్యవస్థని ఈ కార్యక్రమం ఏదైతే తగువు తీర్చే కార్యక్రమం ఉందో దాని నుంచి తప్పించి ఈ పవర్స్ అన్ని కూడా రెవెన్యూ వారికి ఆర్డీఓ క్యాడర్లో ఉన్న ఒక ఆఫీసర్కి అప్పచెప్పడం జరిగింది. రెవెన్యూ వాళ్ళకి అప్పచెప్పడం అంటే రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తే అదే న్యాయం. రెవెన్యూ పరిపాలన అనేది మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు ఏం చేసినా అదే న్యాయం. వాళ్ళు తోచింది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తారు. వాళ్ళు చేస్తే అదే న్యాయం అనుకుంటారు. కానీ అల్టిమేట్గా ఇదంతా తీసుకెళ్లి హైకోర్టులో మళ్ళీ కేసుల కింద ఫైల్ చేయాల్సి వస్తుంది. ఈ భారం అంతా లోయర్ కోర్టులో కింద కోర్టులో చేయాల్సిన పనంతా హైకోర్టు మీద భారం పడుతుంది. అలాగే ప్రతి పౌరుడు హైకోర్టు తిరగాల్సి వస్తుంది. ఇది ప్రజలకి చాలా భారం. ఇది ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వ్యక్తికి భారం. కాబట్టి ఈ నల్ల చట్టాన్ని రద్దు చేసేంత వరకు మేము ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తామని, పూర్తిగా రద్దు చేసేంత వరకు కూడా మేము ఈ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లోనూ వినడామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
గతంలో ఏదైతే రిజిస్ట్రేషన్లకు సంబంధించి సచివాలయానికి కూడా గతంలో ఈ ప్రభుత్వం ఆ బాధ్యతలు అప్పచెప్పే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాని గురించి మాట్లాడగలరా?
సచివాలయ రిజిస్ట్రేషన్ అనేది ఒక రిజిస్ట్రార్కి కొంత జ్యుడిషియల్ పవర్స్ ఇచ్చి రిజిస్ట్రేషన్ అనేది ఒక పద్ధతి ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ రిజిస్టర్ చేసే రిజిస్ట్రేషన్ పనులన్నీ కూడా గ్రామ సచివాలయానికి లేదా వార్డు సచివాలయానికి అప్పచెప్పి అక్కడ ఉన్న సెక్రటరీలకి ఎటువంటి అవగాహన కానీ, లేదంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ, ఎటువంటి నిపుణత కానీ వాళ్ళకి లేదు. లేకుండానే వాళ్ళకి అప్పచెప్పి ఇష్టానుసారం ఇష్టానురీతిన వాళ్ళు చేసే పనులకి ప్రజలు నష్టపోతూ వాళ్ళు ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు. అది కూడా వార్డు సెక్రటరీలకు ఇవ్వడం కూడా అది చాలా తప్పది. అది కూడా వెనక్కి తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని వెంటనే కోరుతున్నాం.
గతంలో ఏదైతే గ్రామ సచివాలయాలు వార్డు సెక్రటరీలకి ఇచ్చి దాని మీద వెనక్కి తగ్గడం వల్ల ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని మీరు అనుకుంటున్నారా?
అదే అలాగే అనుకోవాలని అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం చేసే ప్రతి పని కూడా ఏది కూడా ప్రజలకి న్యాయం చేయాలన్న ఉద్దేశం అనేది ఈ ప్రభుత్వానికి లేదు. ఈ ప్రభుత్వం ప్రో పబ్లిక్ కాదు. ప్రజలకి ఈ రోజున ప్రతి వ్యవస్థ కూడా ధర్నాలని లేకపోతే నిరాహార దీక్షలని అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఒక పక్కన అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ, ఒక పక్కన సచివాలయ ఉద్యోగస్తులు కానీ, అలాగే గ్రామ వాలంటీర్లు కానీ అందరూ కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళకి జీతాలు సరిగ్గా ఉండట్లేదు. అలాగే ఈ చట్టాల ద్వారా కూడా ఈ చీకటి చట్టాలు తీసుకొచ్చి, చీకటి రెగ్యులేషన్, రూల్స్ అండ్ రెగ్యులేషన్ తీసుకొచ్చి ప్రజలందరినీ బాధలకు గురి చేస్తుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకునేది అంటే ప్రజలకు అనుకూలమైన చట్టాలు చేయండి, ప్రజా వ్యతిరేక పనులు ఏది చేయొద్దండి. అదే మేము కోరుకునేది.
ఏదైతే ఇప్పుడు ఈ నల్ల చట్టానికి సంబంధించి, ప్రజా వ్యతిరేక చట్టాలకు సంబంధించి, న్యాయ వ్యవస్థలు నిర్వీర్యం చేసే చట్టాలకు సంబంధించి ప్రజలకి కానీ రైతులకు కానీ మీరు ఈ యొక్క పోరాటంలో భాగస్వాములు కావాలని పిలుపు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా?
ఇది న్యాయవాదులుగా మేము తలపెట్టిన మాట వాస్తవమే అయినప్పటికీ ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరి సమస్య. ఇది ఎవరికైతే భూమి ఉందో ఆ ప్రతి ఒక్క భూమి భూస్వామి ఉన్నారో లేకపోతే భూమి ఆసామి ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన సమస్య ఇది. కాబట్టి వాళ్ళందరూ మేల్కొని ఈ మేము తలపెట్టిన ఉద్యమానికి సహాయం చేయమని సహాయం కోరుతూ మేము వాళ్ళందరినీ వేడుకుంటున్నాం. అలాగే ఈ ఉద్యమాన్ని కూడా ప్రజల నుంచి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అసలు ఉద్యమే ప్రజలది, ప్రజల నుంచి రావాల్సింది ముందుగా మేము తలపెట్టాము. కాబట్టి మేము అందరూ ప్రజలందరూ కూడా మాకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం.
ఏదైతే ఈ చట్టానికి సంబంధించి ఇది కేవలం ఒక న్యాయవాదుల సమస్య కాదు, ఇది రైతుల సమస్య, ప్రజల సమస్య. కాబట్టి ఈ యొక్క పోరాటంలో రైతులు, ప్రజలు అందరూ కూడా భాగస్వాములు కావాలని మనం కూడా కోరుకున్నాం.